హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరటికాయ బజ్జీలు చేస్తున్నాను. ఒకే ఒక అరటికాయ ఉందని ఒక పొటాటో, ఒక టమోటో మూడు కలిపి బజ్జీలు చేసుకుంటున్నాను. ముందు అరటికాయకి పీలర్తో మొత్తం తొక్కునంతా పీల్ చేసేయాలి. అట్లాగే పొటాటోకి కానీ పీల్ చేసేయాలి. తర్వాత టమోటో, పొటాటో, అరటికాయ మొ మూడిటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి రౌండ్గా. అరటికాయని మాత్రం పొడవుగా కట్ చేసుకోవాలి. అవన్నీ అలా కట్ చేసుకున్న తర్వాత పిండిని కలుపుకుందాం. ఒక కప్పు శనగపిండి, అరకప్పు చిన్న కప్పుతో అరకప్పు బియ్యం పిండి. నాకు దగ్గర వామ్ లేదని కొంచెం జీలకర్ర స్మాష్ చేసి వేసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు. మొత్తం బాగా కలుపుకోవాలి బజ్జీల పిండిలాగా. వాటర్ చూసుకొని వేసుకోండి, మళ్ళీ లూజ్ అయిపోతుంది పిండంతా. అంత లూజ్గా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఈ లోపల ఆయిల్ హీట్ చేసుకుందాం. హీట్ అయిన తర్వాత ఒక్కోటి వేసుకుందాం. ముందు అరటికాయ వేస్తున్నాను. తర్వాత ఒక పొటాటో వేసాను. కొన్ని టమోటో. అవి బాగా రెడ్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఉండేయండి. మీది తెల్ల శనగపిండి అయితే గోల్డెన్ కలర్ రాదు. తెల్లగా ఉంటే శనగపిండి గోల్డెన్ కలర్ రాదు. అట్లా ఉన్నప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పిండి కలిపేటప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, గోల్డెన్ కలర్ వస్తాయి. అవి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఈజీగా టమోటో, అరటికాయ, పొటాటో బజ్జీలు రెడీ. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. చిన్నపిల్లలకైతే కొంచెం టమోటా సాస్తో వేయండి, కాంబినేషన్ బాగుంటుంది. బాయ్.